Hi friends, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి ఎక్కడ ఉన్నామని చూస్తున్నారా? మేము ఇప్పుడు వాడపల్లి అయితే వచ్చాం ఫ్రెండ్స్. దర్శనం అయితే కూడా చాలా బాగా జరిగింది. ఇప్పుడే అయితే భరతనాట్యం అవి కూడా చేశారు. చాలా అయితే బాగున్నాయి అన్నమాట.
ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాడపల్లి వెంకటేశ్వరస్వామి గుడి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఈ గుడి దర్శించుకోవడానికి అయితే చాలామంది వస్తూ ఉంటారండి.
అండి.
అలాగే హైదరాబాద్ నుంచి కూడా ఈ గుడికి చాలా మంది దర్శనానికి అయితే వస్తారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ గుడికి చాలా మంది వస్తూ ఉంటారండి. మొన్న వర్ష కూడా వచ్చి వెళ్ళారంట, జబర్దస్త్ వర్ష అనమాట. 7 శనివారాలు ఈ గుడికి దర్శించుకుని ఆఖరి వారంలో అష్టోత్తర పూజ చేయించుకుంటే మీకు ఏ కోరికలు తీరాలన్నా కూడా తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం అండి ఈ గుడి అయితేని.
ఏట
ఈ గుడి వచ్చేసి టైమింగ్స్ ఏంటంటే పొద్దున్న నుంచి కూడానండి ఇంకా సాయంత్రం వరకు అనమాట. 9 గంటల వరకు కూడా జనాలు వస్తూనే ఉంటారు దర్శనానికి.
మీలో ఈ గుడి
తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గుడి వచ్చేసి రావులపాలెం నుంచి అండి లోపలికి వాడపల్లి అని వెళ్ళాలండి. కొత్త వారు కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకా ప్రతి శనివారం కూడా దూరం నుంచే వచ్చే భక్తులకు కూడా ఇక్కడ భోజనం అనేది సదుపాయం ఉంటుందండి. భోజనం కూడా ఇక్కడే చేయొచ్చు అనమాట. మేము వెళ్ళిన రోజు ఏంటంటే ఇక్కడ భరతనాట్యం అనేది జరుగుతుందండి ప్రోగ్రాము. మేము ఇంకా అక్కడే కూర్చుండిపోయాం. ఆవిడ నాట్యం చూసి మాకైతే వెళ్ళబుద్ధి అవ్వలేదండి. ఇక్కడ చిన్న పాప చూసారా, ఆవిడ ఎలా చేస్తున్నారో దాన్ని చూసి పాప కూడా చేస్తుందనమాట. చాలా మాకు కామెడీ అనిపించి పాపనైతే ఇలా చిన్న క్లిప్ తీసామండి. చాలా ముద్దు ముద్దుగా చేస్తుంది. చాలామంది నుంచుని చూసే వాళ్ళు కూడా, వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు కూడా ఈ నాట్యం చూడగానే అందరూ అక్కడే ఆగిపోయారండి. చక్కగా ఆవిడ ఎంత అందంగా నాట్యం చేశారో. ఇంకా బయట మాకు చాలా బాగా ఉందండి. మేము వెనక నుంచి దూరం నుంచి తీయడం వల్ల కొంచెం క్లారిటీ లేదు. ఆవిడ అచ్చం అమ్మవారిలాగే అనిపించారనమాట. ఆవిడ ఫేస్లో కళ అది కూడా చాలా బాగుందండి. పక్కన చేసే పిల్లలు కూడా ఎంత అందంగా చేశారో అసలు ఆ నాట్యం మాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే మీరు కూడా చూస్తారని ఇలా వీడియో అయితే తీశాను. ఈ సన్నివేశం ఏంటంటే వాళ్ళు యాగం చేస్తూ ఉంటారండి. అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి ఆ యాగాన్ని ఎలా అయినా సరే భంగం చేయాలని చెప్పి తిరుగుతూ ఉంటాడనమాట. ఆ భంగం చేసేటప్పుడే అమ్మవారికి కోపం అయితే వస్తుందండి. ఇదిగోండి మీరు చూడొచ్చు వీడియో చాలా క్లియర్గా. ఎంత తెలియని వాళ్ళకైనా ఆ నాట్యం చూడగానే భలే అర్థమవుతుందండి. వాళ్ళని ఎంత డిస్టర్బ్ చేసినా కూడా వాళ్ళు ఆ యాగం అనేది ఆపరనమాట. మీరు చూడొచ్చు అతను ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో వాళ్ళందరినీ. ప్రదర్శన మాత్రం కళ్ళకు కట్టినట్టు చాలా బాగా చేశారండి ప్రోగ్రాం.
అతను ఎంత ఇబ్బంది పెట్టినా ఆ యాగం అనేది వాళ్ళు ఆపరండి. అప్పుడు ఇంకా అమ్మవారితోనే ఇలా పోరాడతారనమాట. కానీ ఇది చూసేటప్పుడు మాత్రం మాకు గూస్ బంప్స్ అయితే వచ్చినాయండి. ఆవిడ అసలు ఎంత బాగున్నారో, అసలు బయట అయితే అసలు చాలా బాగున్నారండి. ఆ నాట్యం చేస్తూ అమ్మవారిలాగే అనిపించారు మాకైతే. ఒక భక్తుడంటండి ఈ గుడికి ప్రతి వారం కూడా బెంగళూరు నుంచి ఫ్లైట్లో అయితే వస్తారంటండి. రాజమండ్రి వరకు ఫ్లైట్లో వచ్చి అక్కడ నుంచి అయితే కారులో వచ్చి ఈ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారంట. ఎంత అదృష్టమో కదండి. చాలాసేపు అలా అయితే పోరాడతారండి. పోరాడిన తర్వాత ఇంకా అమ్మవారికి ఆగ్రహం అయితే వచ్చేస్తుంది. ఇంకా తల్లి అయితే ఆ రాక్షసుడిని అయితే వధిస్తుందండి. అసలు ఈ సన్నివేశం అయితే మాకు చాలా అసలు గూస్ బంప్స్ వచ్చేసినాయి అండి. మాకు చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఆవిడ ఎంత బాగా చేశారంటే నాట్యం, ఆ గ్రూప్ అంతా కూడానండి చాలా బాగా చేశారు నాట్యం అయితే. అసలు చిన్న పిల్లలు కూడా అసలు రెప్పేయకుండా చూసారనమాట. అంత బాగుంది.
మేము కొంచెం ఉంది.
దూరం నుంచి వీడియో తీయడం వల్ల అంత క్లారిటీ లేదండి. దగ్గర నుంచి అయితే ఇంకా చాలా బాగా వచ్చినాయేమో. మాకైతే ఆ పర్ఫార్మెన్స్ అయ్యేదాకా కూడా అసలు రావాలనిపించలేదు. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత అయితే మేము వెళ్ళామండి. గుడి దర్శనానికి అయితే టికెట్స్ అని ఉంటాయండి. 50 రూపీస్ ఉంటుంది, 100 ఉంటుంది, 200 ఉంటుంది. ఫ్రీ లైన్ కూడా ఉంటుందండి. కాకపోతే చంటిపిల్ల తల్లులు ఉంటారు కదండి, వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఎవరైనా సరే ఫ్రీ లైన్ అవాయిడ్ చేయడమే మంచిదండి. కొంచెం అమౌంట్ ఉన్న లైన్లోకే వెళ్ళండి. మేము ఉన్నప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ అయితే చూసామన్నమాట. చాలా టైం పడుతుందండి దర్శనానికి అయితే. ఇవి ఒక్కటి గమనించి కొంచెం మీరు సేఫ్గా అయితే వెళ్ళండి. ఇంకా నాట్యం అయితే కంప్లీట్ అయింది. ఇది ఇంకా ఎండింగ్ అండి ఇది.
మీకు ఈ నాట్యం అనేది నచ్చితే తప్పకుండా కామెంట్ అనేది చేయండి. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో మీకు వస్తూ ఉంటాయి. ఇంకా గుడిలో దర్శనం అలాగే ఈ నాట్యం అయిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా టిఫిన్ అయితే చేసేసామన్నమాట. ఇంకా బయటే పిల్లలకి ఆకలేస్తుంది అన్నారని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.